Hello guys, welcome to my YouTube channel German kurradu. ఈరోజు కూడా మీ ముందుకి ఒక కొత్త ఇన్ఫర్మేషన్ తోటి రావడం జరిగింది. అదేంటనుకుంటున్నారా? విండో. విండో అని తేలిగ్గా తీసేయకండి. ఈ విండోకి దాదాపుగా వంద సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ విండో మేకింగ్ అనేది జర్మనీ జీడిపిలో మోస్ట్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎలా అంటారా? ఈ విండోస్ వచ్చేసి మనం చూస్తున్న ఈ ఒక్క విండో కాస్ట్ వచ్చేసి దాదాపు లక్ష పదివేలు ఉంటుంది. ఇది ఇందులో ఏముంది, ఇది ఓన్లీ ఓపెన్ క్లోజింగ్ విండో అనుకుంటున్నారు. ఇది వచ్చేసి హీట్ని కోల్డ్ని రెండింటిని స్టేబుల్గా ఆ టెంపరేచర్ని మెయింటైన్ చేస్తుంది. దీని గ్లాస్లో కూడా త్రీ లేయర్స్ ఉంటాయి. ఒకటి ఇన్నర్ లేయర్, ఇంకోటి మిట్లర్ లేయర్, ఇంకోటి అవుసన్ లేయర్ అని మూడు ఉంటాయి. ఆ మూడు హీట్ని అటు ఇటు ట్రాన్స్ఫర్ కాకుండా ఆపుతాయి. ఇంకోటి ఈ విండో వచ్చేసి ఓపెన్ అండ్ క్లోజింగ్. అండ్ మనం అవుట్ సైడ్ గ్లాస్ ఎలా క్లీన్ చేసుకోవాలి అంటే దీన్ని ఇటు పక్కకి తిప్పి ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని ఇటు పక్క గ్లాస్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంపార్టెంట్ ఫీచర్, దాన్ని రోల్ లాడెన్ అంటారు. ఇప్పుడు జర్మనీలో పది గంటలకు ఇంత వెలుతురు ఉంది. ఈ వెలుతురులో తొమ్మిది గంటలకు ఇంకెలా ఉంటుందో మీరు ఊహించుకోండి. నేను ఇంకో క్లిప్ కూడా ప్లే చేస్తాను, దాన్ని కూడా చూడండి. తొమ్మిది గంటలకి జర్మనీలో ఎంత వెలుతురుందో. ఆ టైం ఆ టైంలో నిద్రపోవాలి అనుకుంటే ఈ లైటింగ్కి మనం పడుకోలేము. అలాంటప్పుడు దగ్గర చూపించు, దీంట్లో రోల్ లాడెన్ అంటారు, వస్తుంది కదా, దీన్ని రోల్ లాడెన్ అంటారు. ఇది automatic closing and automatic open. దీనివల్ల సన్లైట్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఇంట్లోకి రాదు. ఇది ఇలా ఓపెన్ క్లోజ్ అవుతాయి. వీటన్నిటిని ఫుల్లీ ఆటోమేటిక్గా ఉంటాయి మనకి ఎక్కడైనా. దీంతో చేతులతో ఆపరేట్ చేసుకునేవి చాలా తక్కువ. మన దగ్గర ఇంట్లో ఉన్నవన్నీ మన దగ్గర ఇంట్లో ఉన్నవన్నీ కూడా ఇలాంటి విండోసే. ఈ విండో కూడా ఇంకో ప్రత్యేకత ఉంది. ఏంటనుకుంటున్నారా? ఇలా ఓపెన్ అవుతుంది. ఈ విండో ఇలా ఎందుకు ఓపెన్ అవుతుందంటే చలికాలంలో స్నో పడేటప్పుడు అన్నీ క్లోజ్ చేసి ఉంటే మనకి వెంటిలేషన్ తక్కువ ఉంటుంది ఇంట్లోకి. ఎయిర్ వెంటిలేషన్ రావడం పోవడం, న్యాచురల్గా ఉండే టెంపరేచర్ కన్నా లోపల ఇంకా ఎక్కువ టెంపరేచర్ వల్ల ఈ వుడెన్ వాల్ అనేది షిమ్మెల్ అని వస్తుంది. అంటే షిమ్మెల్ అంటే బ్లాక్ స్పాట్స్ వస్తాయి. మీకు సైడ్ డిస్ప్లే చేస్తాను. బ్లాక్ స్పాట్స్ వస్తాయి. ఆ స్పాట్స్ రాకుండా దీని ద్వారా వెంటిలేషన్ జరుగుతుంది. ఇలా ఓపెన్ అవుతుంది. దీనికి కూడా సేమ్ ఇందాక చూపించిన విధంగా రోల్ లాడెన్ ఉంటుంది, ఓపెన్ క్లోజ్. ఈ రోజుకి ఇంతే guys. Thank you so much.